పార్టీ కార్యకర్తలకు, కుటుంబ సభ్యులకు నా తరపున మన పెద్దలు రాంప్రసాద్ రెడ్డి అన్న గారు, సలావుద్దీన్ గారు, ఖాదర్ బాషా అన్న గారు, వీళ్ళ తరపున అందరికీ అభినందనలు. నేను ఒక 8 ఏళ్ల నుంచి ఇంతవరకు రాజకీయంలో నేను ఎంటర్ కాలేదు. ఎందుకంటే ఈ వాస్తవాలు ఎన్ని రోజులు మనసులో పెట్టుకోవాలని మనసులో పెట్టుకున్నాను. ఖచ్చితంగా ఈ పొద్దు నేను మూడు సార్లు కౌన్సిలర్లుగా ఎన్నికైనా, రెండు సార్లు ఇదే 28 వార్డులో 10 సంవత్సరాలు కంటిన్యూగా ఉన్నా. దాని తర్వాత బీసీ అయిన తర్వాత నేను 26వ వార్డుకు షిఫ్ట్ అవడం జరిగింది. కానీ అక్కడ కూడా దేవుని దయ వల్ల నేను, ప్రజలు నన్ను గెలిపించినారు. నేను ప్రజాసేవలో కూడా ఎప్పుడూ రాజీ పడలేదు. ఈ పొద్దు ఒకటే నేను అడుగుతున్నా, నా పైన ఒక అపోహ పెట్టినారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు, నువ్వు ఎందుకు దూరం అయిపోయినావు అని కొంతమంది అడుగుతున్నారు. కొంతమంది నా వెనుక ఏదో డబ్బులు తీసుకుని పోయినాడు అని అంటున్నారు. వాస్తవం, నా పక్కన మా అన్న చైర్మన్ కూడా ఉండాడు. మొన్న జరిగిన ఎలక్షన్లో నేను ఒక మిడిల్ క్లాస్ మనిషిని, నాకు ఎంతో ఆఫర్ ఇచ్చారు టీడీపీ వాళ్ళు. దేనివల్ల నేను ఒక 2-3 నెలలు నేను అతనికి, నేను మీకు ఓటు వేయను అని చెప్పింది కేవలం మన సలావుద్దీన్ అన్న పైన కాదు, కేవలం ఎమ్మెల్యే పైన కక్షతో. ఎందుకంటే అతను నేను 2005 నుంచి అతనికన్నా 4 ఇయర్స్ సీనియారిటీ రాజకీయంలో నేను ముందుగా కౌన్సిలర్గా కొనసాగిన రాజశేఖర రెడ్డి గారి నుంచి మన వీళ్ళ నాయకత్వంలో, రాంప్రసాద్ అన్న నాయకత్వంలో కాంగ్రెస్లో కౌన్సిలర్గా కొనసాగిన 2014లో టికెట్ ఇచ్చేదానికి నన్ను ఒక కక్ష సాధింపుగా, కొత్త వాళ్ళు వచ్చినప్పుడు నాకు ఒక కక్ష సాధింపుగా నాకు ఈ టికెట్ ఇచ్చేదానికి చాలా బాధ పెట్టించినాడు. ఆ విషయంలో మళ్ళా 26లో అతను ఓడిపోతాడులే అని చెప్పి ఒక దురదృష్టంతో నాకు ఆ టికెట్ కేటాయించినాడు. కానీ దేవుడు ఓటమి గెలుపు అనేది దేవుడు నిర్ణయిస్తాడు. నేను దేవుడు నా నిర్ణయం ప్రకారం నన్ను, నా మనసత్తు ప్రకారము నాకు గెలిపించినాడు. ఆ ఉద్దేశంతో నేను ఒక 2-3 నెలలు నేను మీకు వేయను అన్నా అంతవరకే. దానికి ఏదో చేసినారు. చేసి నన్ను 50 లక్షలు డబ్బులు ఇస్తాన్నారు అవతల పార్టీ వాళ్ళు. ఇది వాస్తవం, కనుక్కోండి. వైస్ చైర్మన్ ఇస్తాను, నేను డబ్బులు అప్పుడే రిజెక్ట్ చేసిన. మా పెద్దోళ్ళ నుంచి కానీ డబ్బులు అమ్ముడిపోయాను కాదు. నేను నీతి నిజాయితీగా రాజకీయం చేసిన వాడిని, ప్రజలకు సేవ చేసిన మనిషిని నేను. ఎప్పుడు నేనేం సంపాదించుకునేది ఏం లేదు, నాకు ఇల్లు కూడా లేదు, అట్లా పరిస్థితి నాది. దాని భాగంలో వీళ్ళు నేను ఓటు వేసినాను.
మళ్ళా దాని మధ్యలో వీళ్ళు కాకుండా మన గౌరవ ముఖ్యమంత్రి గారు, అతను కూడా మడప తిప్పను, మాట తిప్పను అనే వ్యక్తి. ఆ పొద్దు అతను కూడా ఒక ముక్కాలు గంట నాతో మాట్లాడినారు. ఏమని మాట్లాడినారు? శ్రీకాంత్ రెడ్డి పార్టీ కాదు అది, మా పార్టీ అది. మా నాయన కాడి నుంచి మీరు కార్యకర్తగా ఉండాలంటేనే భాష, ఎందుకు నువ్వు ఓటు వేయడం లేదు, ఓటు వేయనంటున్నావు అని ఆయన ఇప్పుడు కూడా అడగండి. ఇప్పుడు ఈ లీవ్ కూడా జగన్మోహన్ రెడ్డి సార్ చూడాలా, వాస్తవమో కాదో అతనే చెప్పాలా. కానీ ఇట్లా ఒక ముక్కాలు గంట అతను నాతో మాట్లాడినాడు. కానీ ఒకటే చెప్పినా, నువ్వు అట్లా పార్టీ మనిషి కాదంటేనే, నువ్వు నీతి నిజాయితీగా చేసిన మనిషినే, ఎందుకు ఈ ఉద్దేశం వచ్చిందనో. ఆ ఉద్దేశానికి నేను ఇతను చేసిన ద్రోహానికి దానికోసం నేను ఉద్దేశం మార్చినాను సార్, అంతవరకు నేను ఏం చేయను. లేదు భాష, నా తల తీసినట్టుంటుంది కడప జిల్లాలో చైర్మన్ వచ్చి పోతే కన్నా నాకు తల తీసినట్టుంది. వాళ్ళ శ్రీకాంత్ రెడ్డి పార్టీ కాదు అది, మా పార్టీ, మా నాయన పార్టీ. నువ్వు పాత మనిషి, నాకు చేయాల్సిందే, నువ్వు ఓటు వేయాల్సిందే, అతనితో సంబంధం లేదు అన్నాడు. సరే సార్, మీరు ఎంత చెప్తున్నారో, మీ పార్టీ బీఫామ్తో నేను గెలిచాను, తప్పకుండా ఏదో ఉద్రేకంతో నేను కొంచెం కోపంతో బేనన్నాను. మీరు చెప్తున్నారు, నాకు కూడా మనస్సాక్షి ఒప్పుకోవడం లేదు, అందుకోసం నేను మీకే ఓటు వేస్తాను, కానీ అతని నాయకత్వంలో కొనసాగనని కరాకట్టిగా ఆయనకు అబద్ధం మాట్లాడాను ఫోన్లో. ఇడుపులపాయ నుంచి మాట్లాడారు సారు. కానీ మళ్ళా అతను ఒక మాట అన్నాడు రిటర్న్ నాకు, ఏం వాళ్ళ నాయన పార్టీ కాదు కదా, మా నాయన పార్టీ అన్నాడు ఆయన. సార్ అవన్నీ వద్దు, ఆయన నాకు కొనసాగించలేడు, అతను మోసపూరిత మనిషి, అతను నాకు ఉంచుకోడు, పెట్టుకోడు, దానివల్ల నేను మీకు న్యాయం చేస్తాను. అప్పటి నుంచి నేను వాళ్లకు ఓటు వేసి ఆ పార్టీలోంచి నేను బయట వచ్చేసినాను. అంతవరకే నేను ఎవరికి అమ్ముడు పోలేదు, చేయలేదు. ఎక్కడ ఉంటే కూడా నిజాయితీగా చేస్తాను, నీతి నిజాయితీగానే రాజకీయం చేస్తాను. ఆయన మాదిరి నేను రాజకీయం కోసం ఇంకోటి కోసం కాదు, దేవుని వలన ఇది అతని అలవాటు. దయచేసి రాయచోటి ప్రజలను ఒకటే కోరుతున్నా, మీరు 4 సార్లు ఎమ్మెల్యేగా అతనికి ఓట్లు వేశారు. అతను ఎటువంటి మనిషి మీకు తెలుసు, మేము దగ్గర నుంచి మేము చూసినాము.
ఈసారి పద్ధతిగా
ఏమి దగ్గర నుంచి చూసినాము అతనికి ఎటువంటి మనిషి అని. కానీ మోసపూరిత మనిషి, నమ్మకండి ప్రజలారా. ప్రత్యేకంగా మా మైనార్టీ సోదరులు చెప్తున్నా, అతను ఏమి మేలు చేసేది ఏమీ లేదు, మాకు మేలు చేయడు. కనీసం ఈ ఓట్ల కోసం ఈ రాజకీయం ఎలక్షన్లు వచ్చిన వాడుకుంటాడు కానీ వేరేది ఏం మాకు చేయడు. కనీసము అభివృద్ధి అని అతను ఒకటి చెప్పుకుంటున్నాడు. ఏమి అభివృద్ధి చేసినారని మీరు ఎక్కడ పెడతా డిబేట్ పెట్టండి. నేను ఒక కౌన్సిలర్గా మీ ముందర నేను, నాకు అవకాశం ఇస్తే నేను మీకు మీ సమాధానాలకు జవాబిస్తాను. ఏం అభివృద్ధి చేసినారు మీరు చెప్పండి రాయచోటికి? రాయచోటి జిల్లా అది మీ స్వార్థ రాజకీయాల కోసం చేసుకున్నారు. రాయచోటి జిల్లా మాకు అవసరమా? మేము ఎవరన్నా అడిగినామా? రాయచోటి ప్రజలు జిల్లా కావాలని అడిగినారా? అడగలేదు. మాది థర్డ్ గ్రేడ్ మున్సిపాలిటీ. మా ఆర్థిక పరిస్థితులు అక్కడిక్కడికే ఉంటాయి. ప్రజలు ఇవన్నీ మీరు మీ స్వార్థ రాజకీయాల కోసం మీరు జిల్లా చేసినారు. జిల్లా యంత్రాంగం తెచ్చి మన రాయచోటి ప్రజల మీద బదిగుండ మాదిరి ట్యాక్స్లు కానీ ఇంకోటి కానీ ఇంకోటి భారాలు మోపినారు. అది ఒకటి. మీరు అభివృద్ధి అంటున్నారు. ఏం అభివృద్ధి? అభివృద్ధి సంక్షేమం అంటే ప్రజలకు ఉపయోగపడాలా. ఏమి చేసినారు? ఎస్పీ ఆఫీస్ కట్టడమా? ఎంఆర్ఓ ఆఫీసు మోడలింగ్ చేయడమా? డిఎస్పీ ఆఫీస్ కట్టడమా? గెస్ట్ హౌస్ కట్టడమా? 100 పడకల ఆసుపత్రి ఓకే, దాంట్లో ఆ సిస్టమ్ మాదిరి ఏమైనా ట్రీట్మెంట్ ఉందా? మొన్న నేను ఒకటి ఎగ్జాంపుల్ చెప్తున్నా. మాకు మా బంధుత్వంలో ఒక అబ్బాయికి టీబీ వచ్చింది. ఆ టీబీ కోసం వేరే ఊర్లో వాళ్ళు ట్రీట్మెంట్ చేపించినారు. దాని తర్వాత రెఫర్ చేసినారు రాయచోటికి. టాబ్లెట్లు ఇచ్చేదానికి వాళ్ళు, టాబ్లెట్స్, డ్రగ్స్ ఇచ్చేదానికి ఒక 2 నెలలు ఇచ్చి 3 నెలల నుంచి ఆ డ్రగ్స్ ఇవ్వడం లేదు. ఏమంటే లేదు. ఇదేనా మీ అభివృద్ధి? ఇదేనా చేస్తాండేది అభివృద్ధి? ముందు మరి షోగా ఇది బిల్డింగ్లు కట్టేది కాదు అభివృద్ధి. అక్కడ కావాల్సిన వసతులు ప్రజలకు అది పెట్టాలా. అది ఒకటి. మీరు ఇదే అంటున్నారే, ఇవన్నీ అధికారులకు మీకు మీ ఇది డెవలప్మెంట్ అని మీరు యాక్టివేట్ చేస్తున్నారు. వాస్తవం, అది గవర్నమెంట్ పాలసీ. డిస్టిక్ అయినప్పుడు ఆటోమేటిక్గా అవన్నీ ఆఫీసులో కట్టాలా. కానీ ఆ సొత్తు మీరు ఎవరి సొత్తుతో కట్టినారు? ఇది ఛాలెంజ్ చేస్తున్నాం మేము. నేను ఒక 20 ఏళ్ళు మున్సిపాలిటీలో ఒక మెంబర్గా కొనసాగిన, ఏ గ్రాంట్ ఎక్కడ ఉంది, ఏ గ్రాంట్ ఎట్లా వాడతారు, ఏ గ్రాంట్ అనేది ఎవరికి వాడాలనేది, ప్రతి పైసా ప్రజలకు సంబంధించిన పైసా మున్సిపాలిటీది ఎక్కడ వాడినారు మీరు? రాబోయే కాలంలో ప్రభుత్వం వస్తాది. ప్రభుత్వం వచ్చినప్పుడు ఆ నాయకులు, ఆ అధికారులు అందరూ సమాధానం, ఆ కాంట్రాక్టర్లు, ఆ కౌన్సిలర్లు అందరూ సమాధానం తప్పకుండా చెప్పాల్సి వస్తుంది. ప్రజల సొత్తును వృధా చేసినారు మీరు. ప్రజలకు వాడలేదు. నీళ్లు లేవు, అట్లే ఉండారు. రోడ్లు లేవు. వాళ్ళకు వసతి చేయాల్సింది అది. ఎక్కడ చేసినారు మీరు వసతి? బిల్డింగ్లు కట్టినాం, స్టేడియం కట్టినాం. ఇదేనా మొదటి ప్రజలకు అవసరము? ప్రజలకు కూడు, గుడ్డ, నీళ్లు అది అవసరం ప్రజలకు. వాళ్ళ సొత్తులు ఎత్తుకొని పోయి మున్సిపాలిటీలో ఫస్ట్ గ్రేడ్ మున్సిపాలిటీ చేసినారు. లక్షల కోట్లు వసూలైన ఆ డబ్బు ఒక 2 ఇయర్స్ గమ్మునైపోయినారు మీరు. 3 ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసి ఒక్కొక్క గ్రాంట్ వచ్చి ఒక్కొక్క రకంగా మార్చి మీరు మీ ఇష్ట ప్రకారం ఏకపక్ష పాలనగా మీ మున్సిపాలిటీలో ఎవరు ప్రతిపక్షం లేదని ఒకే ఒక్క అంశంతో ప్రతి అధికార పక్షంతో మీరు దానిలో అహంకారంతో ప్రతి రాయచోటి ప్రజల ప్రతి రూపాయను వృధాగా మీరు మీ ఇష్ట ప్రకారం వాడి మీరు నాశనం చేసినారు. ప్రజలకు ఏం ఉపయోగపడలేదు. దీనికి ఎక్కడైనా కానీ పిలిచని, ఎక్కడ కూర్చోబెట్టి నేను సమాధానం చెప్తాను. ఏ గ్రాంట్ ఎక్కడ వాడినారు, ఎక్కడ చేసినారు, ఎట్లా దుర్వినియోగం చేసినారని మీరు. ఎందుకయ్యా ఊరికే లేనిపోని అభాండాలు వేసి ఎవరు ఇష్టం ఉంటే వాళ్ళు చేస్తారు. ఏం మీకు చేయలేదా? మీకు చేయలేదా అని అందరికీ చేసినాం, చేసిన రోజులు చేసినాం. మీ ప్రవర్తన వల్ల దూరం అయిపోయినాం మేము అంతవరకే. మీరు చేసే మోసపూరిత పనులకు, మీ మోసపూరిత మాటలకు విసిగిపోయి దూరం అయిపోయినాం. అలాగే ఇటువంటి వ్యక్తిని మీరు ఓటు వేయకుండా మంచి వ్యక్తిని, రాంప్రసాద్ రెడ్డి గారికి మాట మీద నిలబడే మనిషి, అటువంటి వ్యక్తిని ఓటు వేసి ఈ రాయచోటి ప్రజలను ఒకటే కోరుతున్నా, అత్యంత మెజార్టీగా గెలిపిస్తారని రెండు చేతులెత్తి నమస్కరిస్తున్నా. జై హింద్, జై తెలుగు.